ఈ చిన్న రొయ్య ఇచ్చే పంచ్ పవర్ అనేది బుల్లెట్ కన్నా స్పీడ్గా ఉండి కొడితే ఏదైనా సరే పగిలిపోవాల్సిందే. ఒక బాక్సింగ్ ఛాంపియన్ ఒక పంచ్ పవర్ మీకు తెలుసు కదా, కానీ దీని పంచ్ పవర్ అనేది దానికి మించి ఉంటది. దీని పంచ్ పవర్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఎగ్జాంపుల్ గా ఒక పంచ్ తో అక్వేరియం గ్లాసును కూడా ట్రక్కున పగలగొట్టగలదు. ఇది చెప్పే డైలాగ్ ఏంటో తెలుసా?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ.
ఈ పండుగ యొక్క పంచ్ స్పీడ్ అనేది సెకండ్కు 80 కిలోమీటర్ వేగం, అంటే బుల్లెట్ కన్నా స్పీడ్ ఎక్కువ. 1500 న్యూటన్స్ ఫోర్స్ తో ఉన్న పంచ్తో వేరే జంతువుల మీద దాడి చేసి తినేస్తుంది. అందుకే దీన్ని నేచర్ బాక్సింగ్ ఛాంపియన్ అంటున్నారు. ఇంతే అనుకున్నారా? ఇదే ప్రపంచంలోనే మోస్ట్ కాంప్లెక్స్ ఐస్ను కలిగి ఉన్న జీవి కూడా ఇదే. ఎందుకంటే జనరల్గా ఎవరికైనా సరే 2 టైప్స్ ఆఫ్ కలర్ రిసెప్టర్స్ ఉంటాయి, కానీ దీనికి మాత్రం 16 టైప్స్. అంటే ఇది మనకు కనపడని ఆల్ట్రా వైలెంట్, పోలరైజ్డ్ లైట్ లాంటి డైమెన్షన్లో కూడా ఇది చూడగలదు. అందుకే దీని మీద గుంపుగా దాడి చేస్తే
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాం.